హాయ్ ఫౌండర్స్, వెరీ వెరీ ఇంపార్టెంట్ టాపిక్. ఖచ్చితంగా ఈ టైంలో మీతో షేర్ చేసుకోవాలని అనుకున్నాను. ఎందుకంటే ఈ విషయం గురించి దాదాపుగా ఇప్పటికే ఈ రోజే కనీసం అంటే ఒక ఇద్దరు నుంచి నేను ఒక మెసేజ్ని అయితే నేను విన్నాను. అంటే వాళ్ళు ఇంకొక సమాచారాన్ని వినిన తర్వాత వాళ్ళకు వచ్చినటువంటి ఆ డౌట్ ఏదైతే ఉందో దాన్ని నాతో షేర్ చేసుకున్నారు. ఆ విషయం కొరకు నేను మీతో ఈ ఆడియో చేయాలని ఇష్టపడుతూ ఈ ఆడియో చేస్తున్నానండి. ఖచ్చితంగా చెప్పే బాధ్యత మనకుంది కాబట్టి, అంటే ఇప్పుడు ఎవరు ఇక్కడేం తోపులు లేదు, ఇక్కడ అందరూ ఒకటే, ఫౌండర్లంతా ఒకటే. బట్ కంపెనీ ప్రపంచవ్యాప్తంగా ఉన్న కంపెనీలు ఎన్నైతే IT కంపెనీలు ఉన్నాయో, ఎంత పెద్ద మార్కెటింగ్ బిజినెస్లు ఉన్నాయో, ఎంత పెద్ద జైంట్ కంపెనీస్ ఉన్నాయో, వాటన్నిటికీ భూమి మీద ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యవస్థకి ఒక బాస్ లాంటిది మన ఆన్పాసివ్ ఈకోసిస్టమ్. ఓకే, ఇది మనందరం గుర్తించాలి, గమనించాలి, తెలుసుకోవాలి, అర్థం కూడా చేసుకోవాలి. ఎందుకంటే ఇవే మెయిన్ కీ పాయింట్స్. ఇవి అర్థం కాకపోతే ఫౌండర్గా మనం ఆ ఫౌండర్షిప్ని ఆ పొజిషన్లో ఉన్నా కూడా వేస్ట్, నిజంగా వేస్ట్. ఎందుకంటే ఇటువంటి విషయాల మీద ప్రతి ఒక్క ఫౌండర్కి అవగాహన ఉండాలి, తెలుసుండాలి. కాబట్టి నాకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్, నాకు తెలిసినటువంటి ఆ టాపిక్, ఆ మెసేజ్ ఏదైతే ఉందో ఆ గొప్ప అప్డేట్ని మీకు నేను ఇవ్వడం అనేది నేను చాలా గర్వపడుతున్నాను ఈరోజు. ముఖ్యంగా మనం ఇప్పుడు టాపిక్లోకి వచ్చినట్టయితే మేజర్ రోల్ ప్లే చేసేది ఫౌండర్ పొజిషన్స్. ఇది గుర్తుపెట్టుకోండి, ఫౌండర్ పొజిషన్స్. ఫస్ట్ కస్టమర్స్ వచ్చి గవర్నమెంట్ అఫీషియల్స్. ఇది మనందరం తెలుసుకోవాలి. చాలా భయంకరమైన నిజాలు ఇవన్నీ కూడా తెలుసుకోవాలి. భూమి మీద దాదాపుగా రెండు వందల నలభై ఐదు పైచిలుకు దేశాలు ఉన్నాయి. చిన్న చిన్న ఐలాండ్స్తో కలిపి కూడా ఒక్కొక్క దేశం ఒక్కొక్క దేశం ఎక్కడెక్కడ దూరం దూరం ఉన్నాయి, వాటన్నిటితో కూడా కలుపుకుని ఇన్ని దేశాల్లో గవర్నమెంట్ పరిపాలన, ప్రభుత్వాలు పరిపాలిస్తున్నది కేవలం నూట తొంభై ఆరు దేశాల్లో. ఇది గమనించాలి. ఇవి ఏవో మా సొంత విషయాలు, మా సొంత మాటలు కాదండి. మన ఆన్ ప్యాసివ్లోకి వచ్చిన తర్వాత ఆన్ ప్యాసివ్ వెబినార్స్లో మన ఎల్సీ మెంబర్స్ యాష్ గారి తరపున, యాష్ గారు యాష్ గారి తరపున, మన బాస్ తరపున మిగతా ఎల్సీలు అందరూ కూడా చెప్పినటువంటి విషయాలు, వాటిలోని ముఖ్యాంశాలే మీతో నేను డిస్కస్ చేస్తున్నా ఈ ఆడియో ద్వారా. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఆడియో ఇది. ఖచ్చితంగా మీరు ఈ విషయాలు తెలుసుకొని తీరాలి. ఆన్ ప్యాసివ్ అంటే ఏంటి? ఏదో ఫౌండర్లకి చిల్లర ఇవ్వడం కాదు, గుర్తుపెట్టుకోండి. ఫౌండర్లకి చిల్లర ఇవ్వడం కాదు ఆన్ ప్యాసివ్ కంపెనీ అంటే. మీరు కంపెనీని తక్కువ అంచనా వేయద్దండి దయచేసి ఫౌండర్స్. మీ అందరికీ నేను ఇంపార్టెంట్ విషయం ఏం చెప్తున్నానంటే, don't underestimate to OnPassive. OnPassive మీద తక్కువ అంచనా వేయకండి, దెబ్బతింటారు, ఖచ్చితంగా దెబ్బతింటారు. ఎందుకంటే ఆన్ ప్యాసివ్ కంపెనీ ఇండియాలో ఇండియన్ రూపీ అని, దుబాయ్లో దిర్హమ్స్ అని, యుఎస్ఏలో యుఎస్ డాలర్ అని, ఇంగ్లాండ్లో పౌండ్స్ అని, ఆస్ట్రేలియాలో ఆస్ట్రేలియన్ డాలర్ అని, ఇలాగా ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క కరెన్సీ ఉంది.
అలాంటి కరెన్సీలు మొత్తం అన్ని దేశాల్లో కలిపి నూట ఇరవై కరెన్సీలు మాత్రమే ఉన్నాయి భూమి మీద. ఇది గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్ విషయాలు ఇవి. ఆ నూట ఇరవై కరెన్సీల్ని కూడా నూట ఇరవై కరెన్సీల్ని కూడా ఈజీగా ఇన్స్టెంట్ పేఅవుట్స్గా మన ఓ కాయిన్స్ నుంచి మన ఓ కాయిన్స్ నుంచి ఈజీగా మనము ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు మన బ్యాంక్ అకౌంట్లకి. ఎవరెవరు ఏ దేశాల్లో ఉన్నారో ఆ దేశాల్లో వాళ్ళు ఓ కాయిన్, ఆన్ ప్యాసివ్కి సంబంధించినటువంటి ఓ కాయిన్, ఓకేఓఐఎన్, ఓసిఓఐఎన్ కాదు, ఆ ఓ కాయిన్ వేరే ఉంది, క్రిప్టో కరెన్సీ కాయిన్ వేరే ఉంది. దయచేసి పొరపాటు పడేరు, ఆ ఓ కాయిన్ వేరు, క్రిప్టో కరెన్సీ కాయిన్ వేరు. మంది ఓకేఓఐఎన్ ఓ కాయిన్ ఆన్ ప్యాసివ్కి ఓన్ కరెన్సీ అది. మన own bank, onpassive bank ఏదైతే ఉందో ఓ బ్యాంక్, ఓ బ్యాంకుకు ఉన్నటువంటి కరెన్సీ ఏదంటే ఓ కాయిన్. ఇది గుర్తుంచండి. మనకు ఓ వ్యాలెట్, ఓ పే, ఓ బ్యాంకు ఇవన్నీ కూడా బ్యాంకింగ్ సెక్టర్స్ కింద వస్తాయి, బ్యాంకింగ్ ఫినాన్షియల్ సెక్టర్స్ కింద వస్తుంది మన ఆన్ ప్యాసివ్లో. వీటిల్లో ఓ కాయిన్, ఈ ఓ కాయిన్ కెపాసిటీ ఒక యుఎస్ డాలర్ వాల్యూ. ఒక్క ఓ కాయిన్ వచ్చి దాని విలువ ఒక యుఎస్ డాలర్. ఇప్పుడు యుఎస్ డాలర్ ఆన్లైన్లో ఏమైతే ఉందో ఆ కరెన్సీ వాల్యూ ఉంది మన ఓ కాయిన్కి. పుట్టుకతోనే అది ఎనభై రెండు రూపాయలతో పుట్టింది మన కరెన్సీ ఓ కాయిన్. అది మన పవర్. యుఎస్ గవర్నమెంట్ మనకి యాక్సెప్ట్ చేసింది అంటే, అప్రూవ్ చేసిందంటే మనం రికార్డ్ బ్రేక్. అంతటి స్థాయి ఉన్నటువంటి company onpassive A I I T technology. అందుకే మన కంపెనీలో ఉన్న టూల్స్ ప్రకంపనలు సృష్టిస్తాయి ప్రపంచవ్యాప్తంగా. అటువంటి టూల్స్ మన దగ్గర ఉన్నవి. టూల్స్ వేరు, టెక్నాలజీ వేరు, గుర్తుపెట్టుకోండి. జాగ్రత్త ఫౌండర్స్, మనందరం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఫౌండర్స్ ముఖ్యంగా తెలుసుకోవాల్సినటువంటి విషయాలు. టూల్స్ వేరు, ఆన్ ప్యాసివ్ ఏఐ టూల్స్ వేరు, ఆన్ ప్యాసివ్ ఏఐ టెక్నాలజీ వేరు. టెక్నాలజీ వేరు, టూల్స్ వేరు. ఆన్ ప్యాసివ్ కంపెనీ దగ్గర artificial super intelligence with disruptive tools. ఈ టూల్స్ ని మనము, ప్రజలు అందరూ వాడుకుంటారు, గవర్నమెంట్స్ అందరూ వాడుకుంటారు. బట్ టెక్నాలజీ కూడా వేరే ఉంది, టెక్నాలజీ కూడా వేరే ఉంది. మనం చూడనివి, మనకు తెలియనివి ఆ టెక్నాలజీ ఉంది కాబట్టే ఎన్నో వ్యవస్థలు మన ఆన్ ప్యాసివ్ కంపెనీ టెక్నాలజీని వినియోగించుకుంటున్నాయి. Onpassive A I technology separate, onpassive A I tools separate. Digital ఉత్పత్తులు వేరు, on passive artificial super intelligence తో కూడినటువంటి ఆ న్యూ ఇన్వెన్షన్ ఏదైతే ఉందో ఇన్నోవేటివ్ గా, అది దాని ద్వారా ఆ టెక్నాలజీ ద్వారా ఉండడం వేరు. ఇప్పుడు నేను ఒక మాట మీ అందరికీ అర్థమయ్యే విధంగా క్లారిటీగా చెప్తానండి, ఎందుకంటే జరిగిన విషయాలే కదా ఇవి, మనం సొంతంగా కల్పించుకొని చెప్తున్న విషయాలైతే కాదు. నవంబర్ పదహారో తేదీ రెండు వేల ఇరవై రెండు సంవత్సరం నాసా నుంచి, యుఎస్ఏలో నాసా నుంచి, ఫ్లోరిడాలో ఉన్నటువంటి నాసా నుంచి Artemis one rocket, Artemis one Artemis one rocket అని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రాకెట్ ఫస్ట్ ప్రపంచవ్యాప్తంగా మొట్టమొదటిగా చరిత్రగా మొట్టమొదటి రాకెట్ మానవరహిత మార్కెట్ వెళ్ళి మానవరహిత రాకెట్ వెళ్ళింది స్పేస్లోకి. ప్రపంచంలో ఏ ఏ రాకెట్ కూడా అంత ఎత్తుకి వెళ్ళలేదు. మొట్టమొదటిసారి అంత ఎత్తుకి వెళ్ళినటువంటి rocket Artemis one rocket, NASA నుంచి పంపించినటువంటి రాకెట్. ఆ రోజు నవంబర్ పదహారు రెండు వేల ఇరవై రెండున ఆ రాకెట్ కి సంబంధించినటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీని ఇన్వెన్షన్ చేసింది మన onpassive కంపెనీయే. అంత గొప్ప టెక్నాలజీ, రైట్? అందుకే మనం స్పెషల్ స్పెసిఫిక్ మానవరహిత రాకెట్ ఇది గుర్తుపెట్టుకోండి. దాంట్లో కేవలం ముగ్గురు వ్యక్తులు మాత్రమే పోయారు, ఇద్దరు లేడీసు, ఒక జెంట్స్. ఆ ఒక జెంట్స్ అతను దాదాపుగా అతనుకు ఒక సెవెంటీ ఇయర్స్ వరకు ఉంటుంది age, sixty eight to seventy years ఉంటుంది. అతను జెన్నీ అలెవా జెన్నీ అలెవా అని చెప్పేసి మన onpassiveలో ఎల్సీ మెంబర్. ఆమె ఎప్పుడు కూడా యాష్ గారి వెబినార్స్ వచ్చినా ఎప్పుడు ఉన్నా సరే ఆ ప్యానల్ లిస్ట్లో ఆమె ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళ ఫాదరే అతను, వ్యోమగామి, ఆస్ట్రోనాట్ ఆయనే అనమాట. ఓకే, తర్వాత జెసికా మ్యామ్ అని ఉంది, ఆమె కూడా వన్ ఆఫ్ the founder. ఇద్దరు ఫౌండర్లు, ముగ్గురు వెళ్లారు పైన ఆస్ట్రోనాట్స్, ఆ రాకెట్లో ముగ్గురు వెళ్లారు, ఇద్దరు మన ఫౌండర్లే ఉన్నారు. ఇది చాలా గర్వించదగ్గ విషయం. ఇవి ఆనంద్కి కల్లోకి వచ్చి ఎవరో చెప్పలేదు, ఇది గుర్తుపెట్టుకోండి. వైటీపీ ఆనంద్కి ఎవరో కల్లో వచ్చి చెప్పలేదు, చెప్పిన విషయాలు కాదు ఇవి. మేము వెబినార్లు చూసింటే తెలిసిన విషయాలు. వెబినార్లు చూసి వాళ్ళు మాట్లాడిన మాటలు ఓ ఫౌండర్స్ డాట్ నెట్ వెబ్సైట్ లో బ్యాక్ ఆఫీస్ లో పెట్టినటువంటి ఆ ఎవరు జెఫ్రీ మోర్లాక్, అప్పుడు ఆయన వచ్చేవాళ్ళు. తర్వాత జెన్నీ జెన్నీ బట్లర్ ఆమె ఆమె కూడా పెట్టేది, జెనెత్ బట్లర్ ఆమె కూడా పెట్టేది, చాలా క్లియర్ గా పెట్టేది మొత్తం మెసేజెస్ అన్ని. ఇవన్నీ కూడా మ్యాటర్ రూపంలో మొత్తం ఉన్నాయండి. అన్ని కూడా మేము ఇంగ్లీష్ లో తెలుగులో డౌన్లోడ్ చేసుకున్నాం. అప్పట్లో కన్నడ నేను డౌన్లోడ్ చేసేవాడిని కాదు. ఈ మధ్య కాలంలో కన్నడియన్స్ ఎక్కువగా వచ్చారు కాబట్టి మన గ్రూపుల్లో వాళ్ళ కోసం నేను ప్రత్యేకంగా కన్నడ ట్రాన్స్లేషన్ కూడా చేస్తున్నా, అప్పుడప్పుడు హిందీ కూడా. ఇది విషయం. నేను ఎందుకు ఈ విషయాలని మీతో చెప్తున్నానంటే, onpassive అనేది తారాస్థాయిలో ఉంటుంది ఎప్పుడే కానీ గుర్తుపెట్టుకోండి. ఎంఎల్ఎం కంపెనీ కాదు onpassive అనేది. భూమి మీద ఉన్నటువంటి ఈ చిన్న చితక కంపెనీలు కాదు మన కంపెనీ అయితే. ఎటువంటి ఎంఎల్ఎం కంపెనీ అయినా సరే, ఎటువంటి వెబ్సైట్ అయినా సరే, onpassive A I driven initiatives మన టెక్నాలజీని ఇంప్లిమెంటేషన్ చేసుకుని తీరాల్సిందే. ప్రతి ఒక్కళ్ళు కూడా ఖచ్చితంగా మన దాంట్లోకి వచ్చేయాల్సిందే. అణుబాంబు పేలిందంటే అణుబాంబు పేలిందంటే just zero point zero five grams ఎంత ఉంటుందంట అది. అది మాత్రం అంత తక్కువ మోతాదులో ఉన్నది బ్లాస్ట్ అయితేనే మొత్తం భూభాగం అంతా కూడా ఎంతో లోతుకి ఎంతో వెడల్పుగా రేడియస్ సుమారుగా కొన్ని వేల కిలోమీటర్లు ఎక్కడ గాలి వీచితే అక్కడంతా కూడా మొత్తం మాడి మసైపోతారు. మనుషులు గాని వస్తువులు గాని చెట్లు గాని ఏదైనా సరే సర్వం నాశనం అయిపోతుంది. అంత పవర్ఫుల్ అది. అలాగే ఖచ్చితంగా ఎలాగైతే వీళ్ళ ప్రమేయం లేకోకుండా అణుబాంబు దెబ్బకి ఆటోమేటిక్గా వాళ్ళంతా కాలి బర్న్ అయిపోతారు, అలాగా అక్కడ అణుబాంబు పేలితే చచ్చిపోతారు. ఇక్కడ onpassive అణుబాంబు పేలితే బ్రతుకుతారు, జీవం పోసుకుంటారు. That is onpassive. Onpassive అనేది ఆటోమేటిక్ గా ప్రతి ఒక్క బిజినెస్ సెక్టర్ కూడా ఇన్వాల్వ్మెంట్ లోపలికి వచ్చేసి ఉంటుంది, వాళ్ళకి తెలియకనే వచ్చేసి ఉంటారు.